ఇది తీర్థం కూడా ఉన్నది, తీసుకోండి. బొట్ట బొట్టు ఇగో ఇక్కడ ఉంటుంది, ఇక్కడ ఉంటుంది, పెట్టుకోవాలి. సరే,
బాల్కొండ నియోజకవర్గంలో ఈరోజు మనం మండల కేంద్రంలో ఉన్నాము. నిమిషాంబ దేవి ఆలయంలో ఉన్నాం. గత ఐదు వందల సంవత్సరాల క్రితం స్వయంభూగా వెలిసిన మన అమ్మవారి దగ్గర ఉన్నాము. ప్రతి నెల మొదటి రోజు శుక్రవారం రోజున మనకు చుట్టుపక్కల గ్రామాల నుంచే కాకుండా కొన్ని ఆదిలాబాద్, అదేవిధంగా నిర్మల్, మహారాష్ట్ర గ్రామాల నుంచి పెద్ద ఎత్తున భక్తులు వచ్చేసి ఇక్కడ అమ్మవారికి ఓడి బియ్యాలు సమర్పించుకుంటారు. కోరిన కోరికలు తీర్చే అమ్మవారి ఇక్కడ ప్రసిద్ధి. మనము ఒకసారి మనం మాట్లాడదాం. ఇంకా స్థానికంగా ఉన్న మన ప్రముఖ రిపోర్టర్ అదేవిధంగా Narsing Rao గారు ఉన్నారు. ఒకసారి ఆయన మాటలు తెలుసుకుందాము. చెప్పండి అన్న.
నమస్కారం సార్. ఈ నిమిషాంబాదేవి ఆలయము ఒకప్పుడు అల్లకొండ అనే గ్రామం ఉండే, ఈ బాల్కొండగా మారింది. ఐదు వందల ఇరవై మూడు సంవత్సరాల క్రితము శ్రీ నిమిషాంబాదేవి ఇక్కడ వెలిసింది. భారతదేశంలో నాలుగవ ఆలయము. మొదటి ఆలయము నైమిషారణ్యం మధ్యప్రదేశ్లో, రెండవ ఆలయము కర్ణాటక రాష్ట్రంలోని గంజాం వద్ద, మూడవ ఆలయం కర్నూలు, నాలుగవ ఆలయము బాల్కొండ ఉంది. అంటే ఈ విగ్రహాలు నాలుగు విగ్రహాలు పవిత్రమైన విగ్రహాలు, ముందు పూర్వం పవిత్రమైన విగ్రహాలు ఉన్నాయి. దీని ప్రాముఖ్యత ఏంటంటే మూడు కోరికలు, మూడు సార్లు ఇబ్బంది పెడుతుంది భక్తుల్ని, మూడోసారి నాలుగోసారి మాత్రం ఆ యొక్క కోరికను తీరుస్తుంది. ముందు కష్టం పెట్టి ఆ తర్వాత తీరుస్తుంది ఈ అమ్మాయి అమ్మవారి యొక్క ప్రాముఖ్యత. అందువల్లనే ఈరోజు ఎక్కడెక్కడ నుంచి హైదరాబాద్లో టెంపుల్ ఉన్నాయి, నిర్మల్లో ఉన్నది, అది మొత్తం హైదరాబాద్లో ఉన్నాయి, ఆదిలాబాద్లో ఉన్నది. కానీ ఇక్కడికి వస్తారు భక్తులందరూ. ఇక్కడ ప్రతి నెల ఫస్ట్ శుక్రవారం అన్నదానం ఉంటుంది. భక్తులు ఎవరెవరో వచ్చి అన్నదానం చేస్తున్నారు. రెండు వేల పద్దెనిమిది ఏప్రిల్ నుంచి ఈ అన్నదానం నిరా నిరంతరంగా కొనసాగుతుంది. ప్రతి శుక్రవారము ఇక్కడ పూజ నడుస్తాయి. కృష్ణారావు గారి ఆధ్వర్యంలో ఈ కార్యక్రమం నడుస్తుంది. ఈ ధూప నైవేద్యం కింద ఇది ఎండోమెంట్ ఆధీనంలో ఉంది. తర్వాత ఇక పసుపు కుంకుమలు కూడా ఇక్కడ మనకు,
మూసి. ఓకే అన్న.
అలాగే ఆడపి ఆడపడుచులకు పసుపు కుంకుమలు కూడా ఇచ్చుకుంటారు. తర్వాత ఒడిబియ్యాలు పెడతారు. తర్వాత అనుకున్న కోరికలు అయిన వారు ఇక్కడ అన్నదానం చేస్తూ ఉంటారు.
అదేవిధంగా అదేవిధంగా మన ఆలయ అర్చకులు, ఒక ప్రధాన అర్చకులు గారితో ఒకసారి వాళ్ళ ఆలయ చరిత్ర గురించి తెలుసుకుందాం ఒకసారి.
ఇక్కడ ఇక్కడ ఉన్నటువంటి ఉత్సవ విగ్రహం సుమారు ఐదు వందల పందర పదహారు సంవత్సరాల క్రితం ఉన్నటువంటిది. అయితే ఇక్కడ ఉన్నటువంటి మారుతి జోషి గారు కొన్ని రోజులు వాళ్ళ ఇంట్లో పూజలు నిర్వహించడం జరిగింది. తదుపరి ఇక్కడ ఆలయాన్ని నిర్వహించడం జరిగింది. అక్కడి నుంచి ఇక్కడికి పూజా కార్యక్రమాలు జరుగుతున్నాయి. కాకపోతే ఇక్కడికి ప్రతి ఇక్కడ ఆదిలాబాద్ నుంచి కానీ, నిర్మల్ నుంచి కానీ, నిజామాబాద్ నుంచి కానీ, హైదరాబాద్ నుంచి కానీ భక్తులు వస్తారు. ప్రతి శుక్రవారం శుక్రవారం అభిషేకము అభిషేకం కార్యక్రమం జరుగుతుంది. ఆ సమయంలో అందరూ వచ్చి ఓడి బియ్యాలు సమర్పించుకుంటారు. మరియు ప్రతి నెలల ప్రతి శుక్రవారం ఫస్ట్ శుక్రవారం రోజున ప్రతి నెలల మొదటి శుక్రవారం రోజున అన్నదాన కార్యక్రమం జరుగుతుంది. భక్తులు కూడా ఎక్కడెక్కడి నుంచో రావడం జరుగుతుంది.
ఓటు స్టూడియో. మనం ప్రధానంగా చూద్దాము, ఇక్కడ భక్తులతో ఒకసారి మాట్లాడే ప్రయత్నం చేద్దాము. ఇక్కడ మనకు బెంగాల్కి నుంచి గత ఏడు సంవత్సరాల నుంచి అమ్మ దర్శనం కోసం వస్తుంది. ఒకసారి ఆమె మాటల్లో ఒకసారి తెలుసుకుందాము. అమ్మ చెప్పండి అమ్మా.
అమ్మవారు చాలా మహిమగల్లది. నిమిషం అంటే నిమిషంలోనే అన్ని మనం ఏమనుకున్నాయైనా కానీ చేసే దేవత. అన్ని అన్ని ప్రోగా ఎప్పుడైనా మేము శుక్రవారం వచ్చి పసుపు బొట్టు కానీ కుంకుమ మన అందరికీ మహిళలకు అన్ని ఇవ్వడం చేస్తాం ఇక్కడ. ఈరోజు అదే మా తమ్ముడు పసుపు బొట్టు ఇస్తున్నారు. అన్నదానం కూడా చేసినాం.
ఓకే, ఖుషి ఓటు స్టూడియో. అదేవిధంగా మనం ప్రధానంగా చూద్దాము, ఇక్కడ ఆర్మూర్కెళ్ళి వచ్చిన భక్తులు ఉన్నారు. వీళ్ళతో ఒకసారి మాట్లాడే మాట్లాడదాం ఒకసారి. అమ్మ ఎవరమ్మా మీది? సెప్టెంబర్ మొదటి సోమవారం శుక్రవారం కావున మనకు ఆర్మూర్కి చెందిన భక్తులు రావడం జరిగింది. ఒకసారి వాళ్ళ మాటల్లోనే తెలుసుకుందాం, ఒకసారి చూద్దాము. ఇక్కడ అమ్మ ఏ ఊరమ్మా మీది? నిజామాబాదా? ఎన్ని సంవత్సరాలు అవుతుంది రాబట్టి ఇక్కడికి? నాలుగు సంవత్సరాలు అవుతుందా? ఎట్లా ఉంది అమ్మ వారు కోరికన కోరికలు? ప్రతి సమ నెల నెల వస్తారమ్మా మీరు? ఓకే అమ్మా. అదేవిధంగా మనం ఇంకో భక్తురాలతో మాట్లాడే విధంగా చేద్దాం. ఇక్కడ మనకు ప్రముఖంగా ఒకసారి మాట్లాడండి, చెప్పండి ఆలయ ప్రాముఖ్యత ఏంది, ఎన్ని సంవత్సరాలు అయ్యి, మీరు ఎవరు?
మేము అది ఆర్మూర్ అండి, విజయ్ కుమార్.
ఆరుమూరు. ఏం పేరు? విజయ్ కుమార్. చెప్పండి.
మేము ఇక్కడ చిన్నప్పటి నుంచి వస్తున్నాం గుడికి. గుడి ప్రతిష్టాపన జరిగిన నుంచి కూడా ఇక్కడికి దర్శనానికి వస్తాం. అమ్మవారు కోరింది కోరినట్టు కొంగు బంగారంగా మాకు అన్ని విధాలా కూడా మాకు అన్నీ బాగుందండి. అమ్మవారు మా కరుణ కటాక్షాలు ఎప్పుడు మా పైన ఉన్నాయి. అమ్మవారు మా మమ్మల్ని మంచిగా చూసుకున్నారు. మేము కూడా అమ్మవారికి కోరిన కోరికలన్నీ ఇచ్చేసి అన్ని ముడుపులన్నీ కట్టినాం. అవన్నీ మళ్ళీ చెల్లించుకుంటున్నాం ఇప్పుడు.
అదేవిధంగా చూద్దాం, ఇక్కడ మనం ముఖ్యంగా ఇక్కడ కింద చూస్తున్నాం మనం. అదేవిధంగా ఇక్కడ మనము ఇక్కడ వచ్చిన భక్తులకు కోరిన కోరికలు వేసిన తర్వాత ఇక్కడ కుంకుమ, అదేవిధంగా గాజులు, అమ్మవారి గాజులు ఇక్కడ ప్రధానంగా వచ్చిన భక్తులకు ఇవ్వడం జరుగుతుంది. ఒకసారి ఇక్కడ చూస్తున్నాము. Okay, over to studio. Video
ఇగో.
అది జోజో బేటా, ఉహా ఉహా జోజో, అది చేయొద్దు. దాయి బంగారు నిద్ర వస్తుంది.
మన నిమిషాకి ఇయ్యవా?
ఇస్తాం రండి రండి అని పిలిస్తే వాళ్ళు వస్తాను లేరు, అటు ఇటు తిరుగుతున్నారు.
ఇగో
అక్కని రమ్మంటే
మా అబ్బా మర్చిపోయినా కానీ అయ్యగారు.
రండి రండి ఓళ్ళన్న రండి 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 రండి. సరే.
అన్న పిలుస్తున్నా.
పుట్టగల అరటి పళ్ళు తీసినావా? మంచిగా ఉన్నాయి కదా ఈడ.
మంచిగా.